జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులకి నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 ఆగస్టు నెల 3వ తారీఖు ఆదివారం నుండి 2025 ఆగస్టు నెల 9వ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాసుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: మిథునములో గురు శుక్రులు, కర్కాటకములో రవిబుధులు, సింహములో కేతువు, కన్యలో కుజుడు, కుంభములో రాహువు, మీనములో శని, వృశ్చిక ధనస్సు మకర రాసుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు 12 రాసుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ వారంలో లాభములో రాహువు సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా స్థిరపడడానికి చేసేటువంటి ప్రయత్నాలు కానీ సఫలీకృతమవుతాయి. షష్టములో కుజుడు సంచరించడం వల్ల ఆకస్మికంగా మీకు ఒక మంచి జరగడం కానీ, ఒక విజయాన్ని అందుకోవడం కానీ, లేకపోతే ఒక వివాదం పరిష్కారం కావడం కానీ, అలాగే గట్టి పోటీని ఎదుర్కొని మీరు ఒక మంచి అవకాశాన్ని చేజిక్కించుకునేటువంటి పరిస్థితి, భూవాహన లాభాలు అనుకూలంగా ఉన్నాయి. చతుర్థంలో బుధుడు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది, వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, ఆర్థికాభివృద్ధి బాగుంటుంది, జన సహకారం కూడా మీకు పుష్కలంగా లభిస్తుంది. తృతీయములో శుక్ర సంచారం ఉంది కనుక స్త్రీజన సహకారంతో ఇంటా బయట కూడా చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, ఆనందంగా కాలం గడిపే పరిస్థితి ఈ వారంలో మీకు ఉంటుంది. అష్టమంలో చంద్ర సంచారం ఉంది. ఏదో విధంగా ఒక్క విషయంలో నిరాశ కానీ అశాంతి కానీ మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి ఈ వారంలో ఎదురవుతుంది. ఈ రాశి వారికి ఈ వారంలో గురు శుక్ర శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో బియ్యం పేదవారికి సోమవారం రోజు దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మేషరాశి వారు లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. సప్తమంలో చంద్రుడు సంచరించడం వల్ల మీ మనసుకు నచ్చేటువంటి కొన్ని సంఘటనలు జరుగుతాయి. అలాగే జన సహకారము, సంతృప్తికరమైనటువంటి జీవన విధానము ఈ వారంలో మీకు ముందుకు సాగుతుంది. తృతీయములో రవి సంచారం ఉంది. అధికారుల అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబంలో తండ్రితో కలిసి సంతోషంగా కాలం గడిపే పరిస్థితి ఈ వారంలో ఉంటుంది.
ద్వితీయంలో గురు సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు, విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలు, మంచి లాభాలను, పేరు ప్రఖ్యాతులను కూడా తెచ్చుకుంటారు. ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాన్ని సాధిస్తారు. సంతోషకరంగా జీవనాన్ని ముందుకు తీసుకెళ్తారు. చతుర్థంలో కేతువు సంచరిస్తున్నాడు. కుటుంబపరమైనటువంటి ఒక నిరాశ, ఒక రకమైనటువంటి అశాంతి వ్యక్తిగత జీవితంలో మీకు ఈ వారంలో కాస్త ఇబ్బందిగా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో గణేశాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా గణపతి స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల ఈ వృషభ రాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మిథున్ రాశి వారు. మిథున్ రాశి వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. తృతీయంలో కేతువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగానే చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు తోడుగా ఉంటుంది. ద్వితీయంలో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి, ఆదాయము మీకు బాగా కనిపిస్తుంది. జన్మరాశిలో గురువు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. మీ పనికి, మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. సంతోషంగా ముందుకు వెళ్తారు. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక, స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతోషకర వాతావరణం, కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు అందుకోగలుగుతారు. భాగ్యంలో రాహు సంచరిస్తున్నాడు. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. కాస్త మోసపూరితమైనటువంటి వ్యక్తులు కానీ అత్యాశతో కూడిన వ్యక్తులతో కలిసి తిరగాల్సిన సందర్భాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములు కానీ ఎర్రటి పండ్లను కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం, శ్రీ సూక్తం నిత్యం పారాయణం చేసుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల ఈ మిథున రాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కర్కాటక రాశి వారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను మీరు అందుకుంటారు. వ్యయములో శుక్ర సంచారం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు. కుటుంబంలో స్త్రీజన సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఇంట బయట కూడా సంతోషంగా కాలం గడుపుతారు. తృతీయంలో కుజుడు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. భూ వాహన లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. జన్మరాశిలో బుధ సంచారం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఆర్థికంగా స్థిరపడతారు. మంచి కార్యక్రమాలు నిర్వహించి సంతృప్తిని పొందేటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. అష్టమంలో రాహు సంచారం వల్ల అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం, ఆటంకాలు, కొన్ని విషయాల్లో మీరు ఇబ్బందులను ఎదుర్కొనే వాతావరణం కనిపిస్తుంది. వ్యయములో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు చెడిపోవడం, పనిభారం పెరగడం, విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలు కానీ, పసుపు వర్ణపు పండ్లను కానీ గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో దక్షిణామూర్తి శ్లోకాలు నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా దక్షిణామూర్తిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల ఈ కర్కాటక రాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. సింహరాశి వారు. సింహరాశి వారికి ఈ వారంలో 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను మీరు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. లాభములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. లాభములో గురువు సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో మంచి ఫలితాలను అందుకుంటారు. అనుకోకుండా సమాజంలో గుర్తింపు లభించేటువంటి వాతావరణం ఉంది. చంద్రుడు ఆయా సందర్భాల్లో మీకు కాస్త మనశ్శాంతిని, అలాగే ఒక రకమైన సంతృప్తిని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. గ్రహాలు ఎక్కువగా ప్రతికూలంగా ఉన్నటువంటి సందర్భంలో మౌనం వహిస్తూ మన పని మనం నిర్వర్తించుకోవడం, మాటలు తగ్గించి పనుల మీద మనం దృష్టిని సారించడం వల్ల కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతాం. మంచి రోజులు ముందున్నాయి గనుక వాటి కోసం నిరీక్షిస్తూ కాలం గడిపేటువంటి వాతావరణాన్ని మీరు అలవాటు పడాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని నవధాన్యాలను పక్షులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా నవగ్రహ దర్శనం చేసుకోవడం వల్ల మీరు ప్రశాంతంగా, సంతోషంగా ఉండగలుగుతారు. కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారికి వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో బుధుడు సంచరించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో బాధ్యతాయుతంగా పనిచేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. మంచి ఫలితాలను, అభివృద్ధిని సాధించుకుంటారు. లాభంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉన్నాయి. తండ్రి నుంచి కూడా మీరు ఆస్తిపాస్తులు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. షష్టమంలో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు కానీ, గట్టి పోటీని ఎదుర్కోవడంలో కానీ, నూతన వ్యాపారాలు ప్రారంభించడంలో కానీ మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. తృతీయంలో చంద్ర సంచారం ఉంది. జన సహకారం కానీ, మనసుకు నచ్చేటువంటి సంఘటనలు జరగడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సంతోషంగా ఉంటారు. మంచి లాభాలను కూడా అందుకుంటారు. సప్తమంలో శని సంచారం ఉంది. కొన్ని విషయాల్లో మీరు వెనకడుగు వేస్తారు. సంతానం విషయంలో మీకు ఇబ్బందికర వాతావరణం కనిపిస్తుంది. జీవిత భాగస్వాములతో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ మనస్పర్ధలకు అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్లద్రాక్షను కానీ, నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం బిల్వాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ కన్యారాశి వారు శివపార్వతులను దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. తులారాశి వారు.
ఈ తులారాశి వారికి ఈ వారంలో 6 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అధికంగా సుఫలితాలని, లాభాలని అందుకుంటారు. షష్టమంలో శని సంచారం వల్ల కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, మీ ఆలోచనలు కార్యరూపం దాల్చడం, సంతానంతో సత్సంబంధాలు ఏర్పడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. భాగ్యములో శుక్ర సంచారం ఉంది. సృజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. ఆకస్మికంగా ఒక శుభకార్యములో కానీ విందు వినోదాల్లో కానీ పాల్గొంటారు. దశములో రవి సంచరిస్తున్నాడు. అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వచ్చే పరిస్థితి ఉంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకుంటారు. లాభంలో కేతువు సంచరించడం వల్ల నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. వ్యయంలో కుజుడు సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వామితో కానీ, జనాలతో కానీ, కుటుంబంలో కానీ, లేకపోతే ఇతరత్ర సమాజంలో కానీ కొన్ని ఇబ్బందులు మాటల వల్ల తెచ్చుకునే పరిస్థితి కనిపిస్తుంది. భూవాహన సమస్యలు కాస్త ఇబ్బందిగా మారుతాయి. రావాల్సిన ఆదాయం కూడా వాయిదా పడుతుంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కందిపప్పును లేక ఎర్ర కందిపప్పును మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ శుభఫలితాలను, లాభాలను అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. లాభములో కుజుడు సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు. మంచి విజయాన్ని సాధిస్తారు. అలాగే భూముల నుంచి, వాహనాల నుంచి లాభాలు అందుకుంటారు. కొన్ని వివాదాలు కూడా సద్దుమణిగి మీకు మంచి అవకాశాలు ఇచ్చేటువంటి వాతావరణం ఉంటుంది. దశమములో కేతువు సంచరించడం వల్ల మీ కష్టపడేటువంటి విధానము, మీ నిజాయితీ, నిరాడంబరత మీ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. అధికారుల అభినందనలు కూడా అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకుంటాయి. అష్టమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. అలాగే జీవిత భాగస్వామి నుంచి కానీ, వ్యాపార భాగస్వాముల నుంచి కానీ పూర్తి సహకారం అందుకుంటారు. జన్మరాశిలో చంద్రుడు సంచరిస్తున్నాడు. మనసుకు సంతోషం కలిగే సంఘటనలు జరుగుతాయి. తండ్రి నుంచి కానీ తల్లి నుంచి కూడా పూర్తి సహకారం మీరు అందుకోగలుగుతారు. వారి ఆశీస్సులు కూడా మీకు మేలుగా ఉంటుంది. భాగ్యంలో బుధుడు సంచరిస్తున్నాడు. అనుకోకుండా ఒక రకమైనటువంటి అనారోగ్య సమస్య కానీ, లేక ఆర్థిక సమస్య కానీ, అసౌకర్యం కానీ, లేక వ్యాపారపరమైన నష్టం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన ఈ వారంలో కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసరపప్పు కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృశ్చిక రాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని, అయ్యగారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ధనుస్సు రాశి వారు.
ఈ ధనుసు రాశి వారికి ఈ వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. అష్టమంలో బుధ సంచారం వల్ల అనుకోకుండా ఒక నూతన అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. వ్యాపారాభివృద్ధి, సమాజంలో మంచి గుర్తింపు, ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. సప్తమంలో గురు సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మంచి సత్ఫలితాలు అందుకుంటారు. కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. తృతీయంలో రాహువు సంచరిస్తున్నాడు. జన సహకారము, విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. చతుర్థంలో శని సంచరించడం వల్ల మీ మాటల వల్ల సమస్యలు, జన సహకార లోపము, ఉదర సంబంధమైన అనారోగ్యాలు, కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. వ్యయంలో చంద్రుడు సంచరిస్తున్నాడు. అనుకోకుండా ఒక అశాంతికర సంఘటన జరుగుతుంది, నిరాశ కలిగిస్తుంది. చాలా పనులు ఆటంకాలతో ఆగిపోయేటువంటి పరిస్థితి లేక వాయిదా పడే సూచన కొన్ని సందర్భాల్లో మీకు ఏర్పడుతుంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో బియ్యం సోమవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ ధనుస్సు రాశి వారు లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. మకర రాశివారు. ఈ మకర రాశి వారికి వారంలో కేవలం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభంలో చంద్రుడు సంచరిస్తున్నాడు. జీవిత భాగస్వామి సహకారం మీకు ఎంతగానో సంతోషాన్ని కలుగజేస్తుంది. మీరు చేసే కార్యక్రమాలు సమాజానికి ఉపయోగపడే విధంగా ఉంటాయి. మనసుకు సంతోషం కలిగి సంతృప్తిగా ఈరోజు ఈ వారమంతా కాలం గడుపుతారు. సప్తమంలో బుధుడు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. పోటీ ప్రపంచంలో మంచి అవకాశాలు, వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉంటాయి. తృతీయంలో శని సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. ఇంటా బయట పనివారి సహకారంతో చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో అధిక లాభాలు కూడా అందుకుంటారు. షష్టమంలో గురువు సంచరించడం వల్ల జన సహకార లోపం, విద్యా సంబంధమైన విషయాల్లో కాస్త ప్రతికూల వాతావరణం ఉంటుంది. పని భారము, శ్రమ అధికమవుతుంది. షష్టమంలో శుక్ర సంచారం వల్ల మీ ఆలోచనలు కలిసి రాదు. ముఖ్యంగా స్త్రీలతో అభిప్రాయ భేదాలు, అవమానాలు, మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలు అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో కనకధార స్తోత్రం ప్రతిరోజు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మకర రాశి వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. దశమంలో చంద్రుడు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతృప్తికరంగా పనిచేస్తారు. నిజాయితీగా పనిచేస్తారు. మీకు నచ్చే విధంగా పనిచేస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. షష్టమంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు మీకు రావడానికి అవకాశం ఉంది. పంచమంలో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో సత్ఫలితాలు అందుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి, ఆదాయం కూడా అందుకుంటారు.
పంచమంలో శుక్ర సంచారం ఉంది. ఆత్మీయమైనటువంటి స్త్రీలతో కలిసి సంతోషంగా కాలం గడుపుతారు. శుభ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా ఆనందంగా కాలం గడిపే పరిస్థితి ఈ వారంలో ఉంటుంది. అష్టమంలో కుజుడు సంచరించడం వల్ల జనసహకార లోపం, భూముల నుంచి వాహనాల నుంచి సమస్యలు, వాహన ప్రమాదాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్యం ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్రటి పండ్లను కానీ ఎర్ర కందిపప్పు కానీ మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కుంభరాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి ఈ వారంలో 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. షష్టమంలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాలను సాధించుకుంటారు. కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. ఆర్థికంగా బలం పడతారు. రుణాలు తీర్చుకుంటారు. ఆరోగ్యవంతులు అవుతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారడానికి అవకాశం ఉంది. చతుర్థంలో గురువు సంచరించడం వల్ల కుటుంబంలో శుభకార్యాలు, విందు వినోదాల్లో పాల్గొనడం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి రాణింపు కనిపిస్తుంది. చతుర్థంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీజన సహకారంతో అనుకోకుండా ఒక కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. సప్తమంలో కుజుడు సంచరించడం వల్ల మీ మాటల వల్ల జనాలతో అపార్థాలు, కలహాలు, జీవిత భాగస్వామితో మనస్పర్ధలకు అవకాశం ఉంది. పంచమంలో బుధుడు సంచరిస్తున్నాడు కనుక కుటుంబంలో ఒక సందర్భంలో అసౌకర్యము, లేకపోతే ఆర్థిక సమస్యలు, లేకపోతే అశాంతికి అవకాశం కలిగించే సంఘటనలు జరగడానికి అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామ రక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మీనరాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.